దేవరాయలు యాదవుడని గొల్లలు చరిత్రను ఎలా తప్పుదారి పట్టిస్తున్నారో తెలుసుకుందాం. రాయలు తాను యదువంశ సంభవుడినని తెలుపుకోవడం వాస్తవం. కానీ రాయలు వేరే సందర్భాలలో తాను తుర్వస కరికాలాన్వయుడినని చెప్పుకున్నారు. అలాగే నరస నాయకునికి చాళుక్య నారాయణ బిరుదు ఉంది. అంత మాత్రాన రాయలు చాళుక్య చోళ వంశీయుడు అవ్వరు కదా. ఉదాహరణకు గజపతులు దుర్జయకులాన్వయులమని చెప్పుకున్నారు. కాకతీయులు నరపతికుల తిలక, చాళుక్యులు కరికాలాన్వయ బిరుదులు ధరించారు. ఆరవీటివారు సోలంకి వంశీయులుగా చెప్పుకున్నారు. పైన చెప్పుకున్న వంశాలేవి వారి నిజమైన వంశాలు కాదు, వారి తల్లుల బంధువర్గపు వంశాలు. అలాగే రాయలవారి నాయనమ్మగారు సంగమ వంశ పెదరాచవారి ఆడపడుచు. అందువలన రాయలు యదువంశ సంభవునిగా తెలుపుకున్నారు. కాని రాయల నిజ వంశం తుర్వస వంశం. పారిజాతాపహరణం గ్రంథంలో బేలూరు, కడప, నెర్లకెర్ల, హోలాలకెర, మట్టోడు, చిన్నదేవీపురం శాసనాలలో రాయలు తన నిజ వంశమైన తుర్వసుని వంశీయునిగా చెప్పుకున్నారు. ఈ ఆరు శాసనాల గురించిగాని, చాళుక్య, చోళ బిరుదుల గురించిగాని యాదవులు మాట్లాడరు. కేవలం వాళ్ళకి కావాల్సిన గయ శాసనం, ఆముక్తమాల్యద వాక్యం గురించి మాత్రమే ప్రచారం చేసి పాఠకులను, యాదవ యువతను తప్పుదారి పట్టిస్తున్నారు. నేటి తరం తుಳುవ పాలక వంశీయులు, రాజగురువులు తాతాచార్య వంశీయులు రాయలు యాదవ కులస్థుడు కాదని, తుర్వస వంశీయుడని ఎంత వాదించినా వాళ్లను కూడా ఎదురించే స్థాయికి పిచ్చి వాదనలు చేరుకున్నాయి.